హలో అండి, welcome back to my channel. ఈరోజు చాలా చాలా మంచి offer పెట్టానండి, ఎవ్వరూ కానీ మిస్ అవ్వద్దు. ఫస్ట్ నుంచి చివరి వరకు చూస్తానే ఉండండి, ఎవరో స్కిప్ చేయొద్దు అనమాట. ఎందుకంటే అన్ని రకాల tops మొత్తం నా దగ్గరున్న అన్ని రేట్లు అనమాట. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేటుకి సేల్ చేశాను కదా, ఆల్రెడీ మీరు వీడియోస్ చూసే ఉంటారు కదా. ఇవి మొత్తం అన్ని రకాల tops ఒకటే రేటుకి ఇచ్చేస్తున్నానండి. offer పెట్టాను అనమాట. offer అస్సలు ఎవ్వరు కానీ మిస్ అవ్వకండి. ఈ offer మీరు తీసుకున్న దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్ళిపోవచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇయర్ ఎండింగ్ సేల్ కదా, ప్రతిదీ చాలా ఆఫర్లు ఉన్నాయన్నమాట. ఎవరు మిస్ అవ్వకండి, ఎవరు స్కిప్ చేయకండి. ఒకటే రకం కాదు, అన్ని ఆల్మోస్ట్ అన్ని రకాలు పెడుతున్నాను. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. offer ఏంటో కూడా చెప్పేస్తాను అనమాట. చూడండి, టాపు డబుల్ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ ఫోర్ సైజ్ అండి. స్ట్రైట్ కట్, కట్స్ ఉంటాయి, స్ట్రైట్ కట్ అండి. Bandhani style, red, three fourth hands వచ్చాయి, చూసారు కదా. ఇలా వర్క్ అయితే వచ్చింది. ఇక్కడ టూ బటన్స్ అయితే వచ్చినాయి. ఓపెన్ కాదండి, క్లోజే, ఇలాగ మోడల్గా ఇచ్చారనమాట. ఇది రయాన్ క్లాత్, రయాన్ క్లాత్ తెలుసు కదా. ఈ దీని కాస్ట్ చెప్తున్నాను. నా దగ్గర మొత్తం పెట్టిన అన్ని tops చూపిస్తానండి. ఓన్లీ థౌజండ్కి ఫోర్ tops, థౌజండ్ రూపీస్కి ఫోర్ tops పెడుతున్నాను. ఎవరన్నా కావాలంటే తీసుకోండి, థౌజండ్కి ఫోర్ tops. నేను ఇంకా మధ్యలో ఇంకా ప్రైజెస్ చెప్తూ ఉంటాను. టూ టూ tops తీసుకుంటే ఏంటి, ఫోర్ తీసుకుంటే ఏంటి అన్నీ చెప్తూ ఉంటాను. మీరు ఎవరు స్కిప్ చేయకండి. అయితే ఇవి నేను ఇప్పుడు చూపించే స్టాక్ వరకేనండి. ఇవి అయిపోతే కనుక నేను మళ్ళీ offer ఉండదు. మీరు ఇప్పుడు మాత్రం స్క్రీన్ షాట్ తీసుకుని టకటకా మీరు ఆర్డర్లు చేసేసుకోండి. Double nine double six four nine double zero one ఫైవ్కి మీరు పైన ఇస్తాను ఆ నెంబరు, దానికి వాట్సాప్ ఇది స్క్రీన్ షాట్ తీసి వెంటనే పెట్టేశారంటే నేనైతే పంపించేస్తాను. చూడండి, ఇదైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. రెడ్, ఇది కలర్ రెడ్, బాందిని స్టైల్ అనమాట. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అంటే ఫోర్ ఫోర్ tops థౌజండ్ అంటే ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ మాత్రం పడుతుందండి. ఒకసారి చూసుకోండి, రెండు వందల యాభై మాత్రం పడుతుంది. బయట ఎక్కువ రేటు ఉన్నాయన్నమాట. అన్ని ఆల్మోస్ట్ అన్ని మోడల్స్ కలిపి ఈ రేట్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఇది గ్రీన్, ఇది వచ్చి కట్స్ కాదండి, ఇది ఎక్సెల్ సైజు. ఇందాక డబుల్ ఎక్సెల్ చూపించాను కదా, ఇది ఎక్సెల్ సైజ్ అండి. మీరు ఎస్ ఎమ్ ఏ సైజు వాళ్ళన్నా సరే పెట్టుకోవచ్చు అనమాట. ఇది పక్కన కొంచెం సైజ్ చేయించుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రాక్ మోడల్ అండి, చూసారు కదా, ఫ్రాక్ మోడల్ అనమాట. ఇది కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది ఈ విధంగానే.
దీని సైజ్ వచ్చి ఎక్సెల్, ఎల్, ఎమ్, ఎస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇది ఎవరైనా కానీ తీసుకోవచ్చు, ఎందుకంటే ఈ రేటుకి మీకు ఎక్కడ రాదు. ఫోర్ tops తీసుకుంటే టూ ఫి థౌజండ్ రూపీస్, టూ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్. ఎందుకు చెప్తున్నా అంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందండి. మీరు ఫోర్ tops తీసుకుంటే కనుక షిప్పింగ్ కలిసి వస్తుంది. అప్పుడు మీకు ఫోర్ టా tops తీసుకున్నా సరే షిప్పింగ్ రేట్ ఒకటే తీసుకుంటాను. మీరు ఒకటి తీసుకున్నా నాలుగు తీసుకున్నా షిప్పింగ్ ఒకటే ఉంటుంది కాబట్టి మినిమం ఫోర్ తీసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది అనమాట. చూడండి గ్రీన్, ఇది గ్రీన్ పోచంపల్లి డిజైన్ వచ్చింది కదా. ఇదంతా కూడా రేయన్ క్లాత్ అండి, మీకు ఈ రేటుకి అసలు రావు. ఇది ఇదొక రకం గ్రీన్, ఇదొక రకం గ్రీను. చూసారా, ఇలా బటన్ సిస్టమ్ అయితే వచ్చింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్, ఇది కూడా ఫ్రాక్ మోడల్. మీరు టక్ టక్ మరి స్క్రీన్ షాట్ అయితే తీసుకుని నాకు ఫస్ట్ ఎవరు స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ పేమెంట్ చేస్తే వాళ్ళకి అయితే ఇచ్చేస్తానండి. స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. X L size, four tops thousand, two tops వచ్చి ఫైవ్ హండ్రెడ్ అండి. ఫోర్ tops థౌజండ్కి ఇచ్చేస్తున్నాను. రెండు తీసుకుంటే కనుక ఇది light light pink light pink వస్తుంది. చాలా అంటే డైలీ యూజ్కి సూపర్గా ఉంటుందండి. మీకు ఫోర్ హండ్రెడ్ అలా ఉంటున్నాయి ఇవి. ఇవి నేను ఓన్లీ ఇది బ్లాక్ చూసారు కదా, బ్లాక్. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అండి. ఎస్, ఎమ్, ఎల్ అందరూ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. చిన్నగా ఇక్కడ కొంచెం లూజ్ అయితే కొంచెం ఇలా పట్టించుకుంటే సరిపోతుంది. టూ ఫిఫ్టీ కంటే అసలు రాదండి ఎక్కడని. ఫోర్ tops, నేను ఫోర్ tops అని ఎందుకు చెప్తున్నానంటే టూ ఫిఫ్టీకి షిప్పింగ్ పడితే మీకు దాని బదులు ఫోర్ తీసుకుంటే కలిసి వస్తుంది అనమాట. టూ తీసుకున్నాం ఓకే. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి, బ్లాక్ మీద ఇలాగ డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎవరు మిస్ చేయకండి, అసలు ఎవరు కానీ మిస్ చేయొద్దు. స్క్రీన్ షాట్ అయితే తప్పనిసరిగా తీసుకోండి. అన్నీ నేను ఆల్మోస్ట్ అన్నీ పెట్టేస్తున్నాను. ఇందాక మీకు రెడ్ చూపించాను కదా స్టార్టింగ్లో, చూడండి ఇవి ఎంత ఫ్రెష్ స్టాక్ అని మీరేం ఓల్డ్ అనుకోక్కర్లేదు అనమాట. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను చూసారు కదా. ఇది M size, thirty eight size ఇది. ఇందాక మీకు డబుల్ ఎక్స్ఎల్ చూపించాను కదా, దాంట్లో ఎక్స్ఎల్. ఇలా అన్నీ అన్నీ ఒకటే రేట్ పెట్టేశానండి. నా దగ్గర ఉన్న అన్నీ కూడా ఒకటే రేట్ పెట్టేశాను అనమాట. ఆల్మోస్ట్ స్టాక్ అయితే చాలా ఉంది, మీరు త్వర త్వరగా పెట్టేసుకోండి.
కొన్ని రోజులు మాత్రమే. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చి డబల్ ఎక్సెల్, డబల్ ఎక్సెల్ చూసారు కదా, డబల్ ఎక్సెల్. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీరు క్లాత్ గురించి ఒకసారి దగ్గర చూపిస్తాను చూడండి. క్లాత్ గురించి మీరు ఏమీ ఆలోచించక్కర్లేదు. రియాన్ క్లాత్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో క్లాత్, ఒకసారి దగ్గర నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా సూపర్ ఫైన్ క్లాత్ అండి ఇదంతా కూడాని. త్రీ ఫోర్త్ సైజ్ అయితే వస్తున్నాయి హ్యాండ్స్. చూసారు కదా, ఏమన్నా సరే టూ ఫిఫ్టీ, ఏమన్నా టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను. చూడండి రెడ్, రెడ్ వచ్చి ఇలా బటన్స్ వచ్చినాయి అనమాట. ఇది ఇది బ్లాక్ కాదండి, blue, dark blue, dark blue వచ్చి ఈ విధంగా వచ్చింది. చూసారు కదా. బ్లాక్ బ్లాక్ కావాలి అనే వాళ్ళకి కూడా బ్లాక్ ఉందండి. బ్లాక్ కావాలి అనే వాళ్ళకి ఎక్సెల్ సైజ్, ఎస్ ఎం వాళ్ళు కూడా కావాలంటే మీరు పెట్టుకోవచ్చు. చూడండి ఇది బ్లాక్ నేవీ బ్లూ కలిపిందండి. కట్ చేసాను కట్ చేసాను. ఇది బ్లాక్ అనమాట. దీంట్లో ఎక్సెల్, మీరు వేరే సైజ్ కావాలన్నా ఉన్నాయండి. దీంట్లో ఎక్సెల్ చూపిస్తున్నాను అనమాట మోడల్కి. బ్లాక్ ఇది ఇది ఇలా పెట్టుకోండి స్క్రీన్ షాట్. దీంట్లో సైజెస్ కూడా ఉన్నాయి. ఎవరైనా సిస్టర్స్ ఉంటే నాకు ఒకసారి ఈ బ్లాక్ కావాలంటే కనుక చెప్పండి. ఎక్సెల్, ఎస్, ఎమ్ అన్నీ ఉన్నాయన్నమాట. వాళ్ళకి అన్నీ కూడా సేమ్ రేట్గా ఇచ్చేస్తున్నానండి. మీరు అసలు ఇవి చాలా ఎక్కువ ఎక్కువ రేట్లు అమ్మిన tops అనమాట. మీకు చాలా తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నాను. ఈ offer అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఓన్లీ చూడండి ఎక్సెల్ ఇది టాపు. షిప్పింగ్ మీరు టూ తీసు టూ కానీ ఫోర్ కానీ తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుందండి. అందుకనే చెప్తున్నాను అనమాట. Four tops two fifty thousand rupees అని. చూసారు కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో సైజెస్ కావాలంటే కూడా ఉన్నాయి. ఇది కూడా ఫ్రాక్ మోడల్ అనమాట. బట్ట అయితే చాలా స్ట్రాంగ్, రఫ్ అండ్ టఫ్, మీరు ఎలా వాడితే అలా ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా మళ్ళీ రేపు వీడియోలో మిగతా కొన్ని కంటిన్యూ చేద్దాం. ఇప్పటివరకు వీడియో చూసారు కదా, ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిలో కలర్స్ కావాలని అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మన దగ్గర కొత్త చాలా చాలా స్టాక్ అయితే ఉందండి, కిడ్స్ వేర్ కానీ అన్నీ. మీరు ప్రీవియస్ వీడియో ఒకసారి చూడండి. చూసారు కదండి, ఇవన్నీ కూడా బ్రాండెడ్, మంచి బ్రాండెడ్ అండి. నేనైతే ఈ రేట్కి అయితే పెట్టేస్తున్నాను అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. Thank you అండి. Keep watching my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి.